మళ్ళీ గ్రూప్లో పెడతాము రివైజ్ అయిన తర్వాత, లేదంటే అదే కంటిన్యూ అవుతుంది. ఈ స్పెషల్ ఆఫీసర్స్ కోరే వాటితో పాటు హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ ఎక్కడెక్కడైతే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో లేవో, ఎక్కడైతే ఉన్నాయి ఉండి కూడా దాని ఫంక్షనల్స్లో లేవో అవి కూడా ఒకటి లిస్ట్ అవుట్ చేసుకోవడము, అది చేసిన దానికి ఒకటి మున్సిపల్ ద్వారా ఒకటి యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరుగుతుంది. Desilting of storm water drains అన్నారు. ఇంకా cleaning of public I E C activities conduct చేస్తారు. ప్రతి డోర్ టు డోర్ వీళ్ళ ఆర్పీస్ కానీ వార్డ్ ఆఫీస్ చేయడం జరిగింది. డాగ్ మెనేస్ మీద కానీ డెంగ్యూ యొక్క ప్రింట్ చేసాము. అది ఐఏసి ఐసీ యాక్టివిటీస్ ద్వారా ప్రతి ఒక్క డోర్ టు డోర్కి పంచడం జరుగుతుంది. కూడా కొన్ని మనకు దోమలు తయారయ్యే అంతిమంగా అది కచ్చా నాలా ద్వారా ఎక్కడైనా ఫ్లో ఆఫ్ చేయడానికి అది ప్రయత్నం అవసరాలు ఉంది కాబట్టి ఈ ఏబిసి సెంటర్స్ మళ్ళీ రీఫంక్షనింగ్లో మనం మనం తీసుకో తీసుకొస్తున్నాము. ఏదైతే ఈ స్ట్రే డాగ్ మెనేస్ ఏదైతే ఉందో వీటికి మనము నోట్ చేసుకో
సిబ్బంది, మరి వార్డు కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మరి ఉన్నటువంటి దీనికి అవగాహన కార్యక్రమానికి రావడం జరిగింది. వారందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రజలకు పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ మరి ఈ స్వచ్ఛత కార్యక్రమం కానీ, అదేవిధంగా వాటర్ సప్లైలో కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే సీజనల్ వ్యాధుల నుండి ప్రజలకు అవగాహన కల్పించడం కానీ, గతంలో కూడా మనం పట్టణ ప్రగతి కార్యక్రమాన్ని తీసుకొని మరి ప్రతి వార్డులో కూడా అప్పుడు మనం ఈ క్లీనింగ్ కార్యక్రమం, అదేవిధంగా ఖాళీ స్థలాలు ఉన్నటువంటి ప్లాట్లలో ఉన్నటువంటి వాటిని పిచ్చి మొక్కలు తొలగించడం కార్యక్రమం కానీ, మరి ఉన్నటువంటి క్లీనింగ్లో ప్రతి ఇంటికి కూడా మనము అప్పుడు ప్రతి వార్డుకు ఒక వెహికల్ కూడా పొందుపరచడం జరిగింది. ఈ విధంగా నలభై తొమ్మిది వార్డులో కూడా మనకు శానిటైజేషన్కి సంబంధించి వార్డ్స్ని ఉన్నటువంటి వెహికల్ను కూడా మనం అందించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరం కూడా మరి ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి మరి మనం వారిని చైతన్యపరిచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకోవడం జరుగుతుంది. కార్యక్రమంతో పాటు కొద్దిగా అమౌంట్ ఇస్తే కూడా మరి దీనికి ఎలాంటి అమౌంట్ మనకి కేటాయించలేదు. మరి మనకున్నటువంటి జనరల్ ఫండ్స్ తోటే మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. గతంలో పట్టణ ప్రగతికి మనకు నెలకు కూడా అమౌంట్ అనేది రావడం జరిగేది, కానీ ఇప్పుడు అమౌంట్ రావడం లేదు. మరి మరి జనరల్ ఫండ్ రాకుండా ఇలాంటి కార్యక్రమం మనం వార్డులలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా సమస్య అనేది చెప్పడం జరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్కి ఒకటొకటి విన్నపం, దీనికి అమౌంట్ కూడా బడ్జెట్ కూడా కేటాయిస్తే బాగుంటుందని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో మరి ఇతరుల.